కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి. మేకపోతులు ఎట్లా చెప్తువా మూడు మూడు నలభై రెండు.
నలభై రెండేనా
మూడు మేకపోతులు నలభై రెండు వేలు. పెద్ద రెండు. ఆ, ఏం చెప్తే
ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది.
రెండు కలిపా.
రెండు కలిసి ముప్పై ఐదు ముప్పై ఆరుకు వస్తే ఇచ్చేస్తా.
బాగున్నారు పిల్లలు జత
జత ఈ పెద్దవి పన్నెండున్నరతో చెప్పినా ఉన్నాయి
ఆ, ఇవి జత అవి
అవి ఐదున్నర ఆరు వేలు. జత
అంటే సైజు బట్టి కదా అట్లా కూడా ఆ?
పిల్లలు బట్టి.
పిల్లలు బట్టి. ఎట్లా చెప్తే పెద్ద జత ఇవి? ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినారు?
ఇవా?
ఆ, మేక పిల్లనా లేకుంటే పెద్దవా?
పిల్లలు మేక ఉన్నాయి అన్నీ ఉన్నాయి
ఆ, ఎట్లా ప- పిల్ల మేక ఎంత అది?
పదహారు వేలతో జత
జత అంటే ఆ, పిల్ల మేక జత అంతే. పదహారు. ఎంత ఒక పిల్ల?
ఒక పిల్ల పదహారు నూళ్ళు.
పదహారు వందలు. అంటే అవి అవి వేరేనా?
అన్నీ అన్నీ ఒకటి పదహారు నూళ్ళు.
అన్నీ పదహారు నూళ్ళు మూడు
ఇరవై మూడు వేలు చెప్పినా
ఇరవై మూడు మూడు. పెద్ద ఎట్లా చెప్తివి? జత జత ఎట్లా చెప్తివి పదహైదు పదహైదు వేలు జత.
పదహైదుతో చెప్పిన.
చాలా మ, ఏం చెప్తివి జత మేకపోతులా?
ఇవా పదహారు వేలతో చెప్తున్నా జత ఆ.
ఉమ్. జత పదహారా తక్కువ చెప్తుంది కదా
నువ్వేం చేస్తావు?
లేదు కరెక్ట్ చెప్పు నీ రేట్ చెప్పు.
లేనప్పుడు
ఇప్పుడు పదహారు వేలతో చెప్తాను జత.
ఆ, చూడు ఆయన తక్కువ చెప్తాడు నాకు తెలుసు.
మేము ఎక్కడ పంపించగలవా నీకు ఎలా?
రెండు జ- నాలుగు జత నాలుగు పట్టుకుంటలే.
ఆ, ఇచ్చే ఇప్పుడే ఈడే ఉన్నారు కదా.
చెప్పు పదహారు వేలతో తల తల పదహారు వేలతో.
ఆ, ఆ, లేదు అదే అదే దేయాల అలా కాదు నువ్వు జత చెప్పింది ఇదోడు రికార్డు ప్రూఫ్ ఉంది ఈడ నీ రికార్డు జత చెప్పింది రికార్డు ఉంది ఈడ.
ఆ? జత ముప్పై రెండు వేలు ముప్పై రెండు వేలు ఆయన మీద- నువ్వు ఇంకా బేరసులు రావాలని నీకు తక్కువ చెప్తాను మేము కూడా అక్కడ బేరసులు రావాలని
నాకు నాదే నేనే పిలుచుకొని వస్తా మళ్ళా పదహారు వేలకు మళ్ళా నువ్వు ఆ, మీ- ఆ, టోపీ పడిపోతావు ఏమే అట్లా కాదు కరెక్ట్ చెప్పల్లా.
వీడియో వాళ్ళతోనే తక్కువ చెప్తే వ్యాపారస్తులు
రేట్లు చెప్పు వచ్చి ఏం చేస్తావు? వాడు వస్తాడు వానికి ఇస్తావేమి నువ్వు? వాడు ఛార్జ్ పెట్టుకొని వచ్చినానికి నువ్వు ఇవ్వు అట్లా చెప్పొద్దు.
వస్తారన్నా
రైతు రేటు కరెక్ట్ చెప్పాలా ఎప్పటికైనా అన్ని న్యాయంగా న్యాయంగా చెప్పాలా అన్యాయంగా చెప్పొద్దు. ఇది పదహైదు వేల మంది చూస్తారు ఇది.
అన్నీ అయితే ము-
ఆ?
నేను చూస్తాను రోజు
ఆ, మళ్ళీ చూస్తాను నేను వచ్చి చూస్తాను కదా నువ్వు అబద్ధాలు చెప్తే ఎట్లా నాకు తెలిసిపోతుంది కదా ఎట్లా చెప్తివే జత ముప్పై చెప్పినావు.
అబద్ధాలు ఎలా ఇవే ముప్పై రెండు వేలు తెచ్చిన ముప్పై రెండు.
ముప్పై రెండు చెప్పినావు అంతే లాస్ట్ రేటు?
లాస్ట్ అయితే ముప్పై ముప్పై ఒకటి రాకి.
అట్లా. ఎట్లా చెప్పినారన్నా జత మేకపోతులు
పదహారున్నరతో
పదహారు నేత మేకపోతులు పదహారున్నర జత.
లే నేతవి ఎట్ట చెప్తావా?
యాదో ఏడు వేలు ఇస్తా కానీ వేసేయి ఊటినే అవన్నీ వద్దు
ఇదే ఈ పిల్ల ఈ పిల్ల అంట
జత?
ఏమి కానీనే.
ఆ? ఎంత జత
జత జత చెప్పిన
ఎంత పదహారు
నలభై మూడు నలభై మూడు వేలు చెప్పిన.
పదహారున్నర. మేకలు జత? పిల్లలు కాళ్ళ కిందికి వస్తాయా? జత పద్నాలుగు వేలు మేకలు పిల్లలు కాళ్ళ కిందికి వస్తాయి. ఏ నువ్వేనా? ఎంత చెప్తావా? పెద్ద మే మేకపోతులు పెద్దవే? పెద్దవి ఎంత చెప్తివి?
ఇరవై ఐదు వేలు చెప్పినాము
జత ఇవి మేకలు
మేకలు పదిన్నర చెప్పినాము
ఒకటే జతలా?
ఒకటి.
మేకలు. జోడా జోడా కైసా బోలి జోడా కైసా బోలి
తెలుగు తెలుగు.
తెలుగు. ఎంత చెప్పినావు ఇవి?
జత నలభై జత ముప్పై.
ఇది నలభై అది ముప్పయా?
జత నలభై.
ఆహాహాహా. సరే సరే. ఏమి ఎంత చెప్తివి రెండు
పై చెప్పిన.
రెండు కలిపా? పెద్ద చెవుల మేకనా ఇది? మేకపోతులా?
రెండు మేకలే.
రెండు మేకలే. మేకలు రెండు పెద్ద చెవులు.
ఒక రద్దా పెద్ద చెవులు. ఒకటి పది చెప్పినా చూడు.
ఎన్ని? ఒకటి పది ఆ, ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు?
తొమ్మిది మేకలు మూడు పిల్లలు ఎన్నైనాయి కడుపులో ఉండే పిల్లలు.
ఆ, ఆ, ఆహా.
ఇంక దాంట్లో చెప్పేసే ఇంకా.
ఒకటి పది.
ఆ.
ఉమ్, అన్నీ కలిపి ఒకటి పది.
నువ్వే లెక్క తీసుకుంటావు మాకు దాని ఛానల్ ఎట్లా?
ఎ- ఎవరు ఇస్తాను లేదా మెలక ఇంకా యా- వాడు వాడు పుట్టుకొచ్చి వాడు రెండు నెలలు ఇంతవరకు పంపిలా.
ఛానల్ వాళ్ళు ఇస్తారు. ఏం బా
కనీసం మీరు ఖర్చుల కన్నా ఇస్తే కదా మేము వచ్చిపోయేదానికి కదా.
అబ్బా మేము
ఆ, కది నుండి వస్తాను ఛార్జీలు పెట్టుకొని.
ఓ మేక పట్టకపో ఖర్చులకు.
ఆ? ఎట్లా చెప్తి జత ఎంత చెప్తి
పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తాను అన్నీ మేకపోతులే.
మేకపోతున్నా పద్నాలుగు వేల ఐదు వందలు నేత మేకపోతులు ఎట్లా చెప్తున్నా జత మేకలు ఇవి
ఐదు నూరులు.
అవి ఏం చెప్పలేదన్నా.
ఏ? ఇంకా చెప్పలేదా? పిల్ల మే- మేక పిల్ల ఎంత చెప్పినావు?
ఎవరు అడగలే ఎంత చెప్పలే ఇంకా.
సో నువ్వు ఇప్పుడు నీ మనసులో చెప్పు ఎంత అని.
మేక పిల్ల పన్నెండు వేలు చెప్పా
ఆ, పన్నెండు వేలు చెప్పినావా? అది అంతే. ఎట్లా చెప్తివి నా జత మేకలు?
ఇరవై రెండు వేలు చెప్పినా.
ఇరవై ఇరవై రెండు వేలు భారీ సైజు మేకలు ఇవి పెద్ద సైజు మేకలు ఇరవై రెండు వేలు జత ఎట్లా చెప్తున్నా జత మేకలు ఇవి
రెండు వేలు.
అవి ఏం చెప్పలేదన్నా.
ఏ? ఇంకా చెప్పలేదా? పిల్ల మే- మేక పిల్ల ఎంత చెప్పినావు?
ఎవరు అడగలే ఎంత చెప్పలే ఇంకా.
సో నువ్వు ఇప్పుడు నీ మనసులో చెప్పు ఎంత అని.
మేక పిల్ల పన్నెండు వేలు చెప్పా.
ఆ, పన్నెండు వేలు చెప్పినావా? అది అంతే.
ఎట్లా చెప్తివి నా జత మేకలు?
ఇరవై రెండు వేలు చెప్పినా.
ఇరవై ఇరవై రెండు వేలు.
రెండు వేలు.
భారీ సైజు మేకలు ఇవి, పెద్ద సైజు మేకలు. ఇరవై రెండు వేలు జత. ఏనా ఇవి? ఎట్లా చెప్తారన్నా?
ఇవి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయినా.
అంటే పెద్దవి ఏమి రేట్ చెప్తివి చిన్నవి ఏం రేట్ చెప్తివి?
పెద్దవి పదకొండున్నర చెప్తాను తలకాయ.
ఆ, చిన్నవి
చిన్నవి ఐదున్నర
ఐదున్నర. అన్నీ మేకపోతులే సైజుకి బట్టి రేటు.
సైజు బట్టి.